ఆగస్టులోపే మూడు దశల్లో రుణమాఫీ పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు లక్ష వరకు మాఫీ సొమ్ములు జమ చేస్తామని వెల్లడించారు. నెలాఖరులోపు లక్షా యాభై వేల వరకు, ఆగస్టులో రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని స్పష్టత ఇచ్చారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏకకాలంలో ఇప్పటివరకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేయలేదని సీఎం గుర్తు చేశారు. ఆర్థిక కష్టాల్లోనూ ఇచ్చిన హామీ నెరవేర్చుతున్న విషయాన్ని జనంలోకి తీసుకెళ్లాలని పార్టీ నేతలకు రేవంత్ దిశానిర్దేశం చేశారు.
ఎన్నికల హామీలో కీలకమైన రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ అమలులో రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసేందుకు సిద్ధమైంది. ఆగస్టులోపే మూడు దశల్లో రుణమాఫీ పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు. హైదరాబాద్ ప్రజాభవన్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో సీఎం సమావేశం నిర్వహించారు. రుణమాఫీ అమలు జనంలోకి తీసుకెళ్లే కార్యాచరణే ప్రధాన అజెండాగా సీఎం దిశానిర్దేశం చేశారు. గురువారం సాయంత్రం నాలుగు గంటలకు లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకున్న రైతులకు మాఫీ సొమ్ములని విడుదల చేస్తామని స్పష్టం చేశారు. ఇందుకుగాను ఏడు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు నేరుగా రుణ ఖాతాల్లోకి వెళ్తాయని తెలిపారు. ఈ నెలాఖరులోపు లక్షా యాభై వేలు, ఆగస్టులో రెండు లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ ప్రక్రియను పూర్తి చేస్తామని సీఎం స్పష్టం చేశారు. ఒకే విడతలో రెండు లక్షల రుణమాఫీ చేయడమే ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనమని తెలిపారు. ఏ రాష్ట్రం కూడా ఒకే విడతలో ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయలేదన్న రేవంత్ ప్రతి రైతును రుణ విముక్తం చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. ఆర్థిక కష్టాల్లోనూ రుణమాఫీ చేసిన ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సింది పోయి విమర్శలు చేయడం సరికాదని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ ఒక లోపం, పూర్తిగా లోపభూయిష్టంగా ఆర్థికపరమైనటువంటి మేనేజ్మెంట్ లేక చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సమర్థతతోటి అన్ని రకాలుగా ఆలోచనలు చేసి ఇవాళ ఇంత పెద్ద గొప్ప నిర్ణయం తీసుకుంటే ప్రశంసించాల్సినటువంటి వాళ్ళు విమర్శ చేస్తూ ఉన్నారంటే వాళ్ళ కుహన బుద్ధి, వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ అవగాహన అర్థమవుతా ఉంది. రెండు వేల ఐదులో కేంద్ర ప్రభుత్వం డెబ్బై రెండు వేల కోట్లు దేశవ్యాప్తంగా మాఫీ చేస్తే ఇలా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే బడ్జెట్లో ఇప్పటికే ముప్పై ఒక్క వేల కోట్లను ఈ యొక్క రుణమాఫీ కొరకు కేటాయించినారు. కార్డుల ముచ్చట తీస్తా ఉన్నారు. కార్డుల ముచ్చట కుటుంబం ఒక యూనిట్గా మీరు గతంలో ఇచ్చినటువంటి నల్లాలు సార్ల లేదా కుటుంబానికి ఒక పద్ధతి అట్లా ఏమీ లేకుండా ఇలా స్వేచ్ఛగా ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పి కోరుతాను. ఎవరైనా ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే అక్కడ స్థానిక మా ప్రజాప్రతినిధి మా పార్టీకి సంబంధించి లేదా అధికారి దగ్గరకు పోయి మీ అంశాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోండి. ఏదైనా ఇబ్బంది జరిగితే రైతులకు ఏదైనా రుణమాఫీ జరగలేదంటే నేను మాట కూడా ఇంత ఓపెన్గా చెప్తా ఉన్నాం.
గ్రామాలు, మండల కేంద్రాల్లో రుణమాఫీ సంబరాలు చేయాలని నేతలకు సీఎం దిశానిర్దేశం చేశారు. ఎక్కడికక్కడ పండుగ వాతావరణంలో వేడుకలు జరపాలని స్పష్టం చేశారు. రైతు వేదికల వరకు బైక్ ర్యాలీలు నిర్వహించి నియోజకవర్గ కేంద్రాల్లో ఎమ్మెల్యేలు వేడుకల్లో పాల్గొనాలన్నారు. సంక్షేమంపై ఈ ప్రభుత్వం ఇప్పటికే ముప్పై వేల కోట్లు ఖర్చు చేసిందని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతు రుణమాఫీ చేస్తున్నామని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు.
ప్రజల్లోకి వెళ్ళాలి, ఈ చక్కటి రైతు రుణమాఫీ సంబంధించిన అంశాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలి, రైతుకు అండగా ఈ ప్రభుత్వం ఉంటుందనే మాటను చెబుతూ ఇచ్చిన మాట కట్టుబడి ఉంది అనేటువంటి అంశాన్ని ప్రజలలోకి తీసుకొని వెళ్ళాలని చెప్పని. ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్లలో కేవలం ఇరవై ఒక్క వెయ్యి కోట్ల రుణమాఫీ చేసింది. వాళ్ళ లెక్క ప్రకారం ఇరవై ఎనిమిది వేలు అంటున్నా ఎనిమిది వేల కోట్లు పన్నెండు లక్షల మందికి ఎగ్గొట్టిర్రు. మనం ఏకకాలంలో ముప్పై ఒక్క వేలు చేస్తున్న అంశాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకొని వెళ్ళాలని చెప్పి దిశా నిర్దేశం చేసినటువంటి సందర్భం. రుణమాఫీ పూర్తయిన తర్వాత ఎక్కడైనా రైతు రుణమాఫీ కాలేదని చెప్పంటే పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల మూడు వరకు మాకు చెప్పండి, మేము తప్పనిసరిగా వారి రుణమాఫీ ఒక్కరి మిగిలినా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
రుణమాఫీ అమలు చేసేందుకు నిద్రలేని రాత్రులు గడిపామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. రూపాయి రూపాయి పోగు చేసి రుణమాఫీ చేస్తున్నామన్నారు. రేషన్ కార్డులు లేని ఆరు లక్షల రైతు కుటుంబాలకు రుణమాఫీ జరుగుతుందని తెలిపారు. రుణమాఫీని ప్రతి ఓటర్ దగ్గరకు తీసుకెళ్లాలని పార్టీ నేతలకు భట్టి దిశానిర్దేశం చేశారు. కార్యకర్తలు రుణమాఫీపై తలెత్తుకుని ప్రచారం చేయాలన్నారు. మిగులు బడ్జెట్లోనూ కేసీఆర్ ఏకకాలంలో రుణమాఫీ చేయలేదన్న భట్టి గత ప్రభుత్వం లక్ష రూపాయలను కూడా నాలుగు విడతల్లో చేసిందని గుర్తు చేశారు.